Abdul Kalam గారి పేరు విన్నారా? భారతదేశ రాష్ట్రపతి. సంపన్న కుటుంబంలో పుట్టినోడు కాదండి. కడు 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 పేద పరిస్థితి. 5 నుంచి 6 వరకు ట్యూషన్. 6 గంటలకు ఇంటికెళ్ళి వాళ్ళ నాన్నతో పాటు మహమ్మదీయ సంబంధమైన పాఠశాలకు వెళ్ళి ఓ గంట సేపు ఖురాన్ చదివేవాడట. 6 నుంచి 7, 7ంటికి ఖురాన్ చదువుకొని అయిపోయిన తర్వాత వెంటనే పరిగెత్తుకుంటా ఇంటికి వచ్చి సైకిల్ వేసుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళి న్యూస్ పేపర్ తీసుకొని ఇంటింటికి వెళ్ళి డైలీ న్యూస్ పేపర్ వేసేవాడట. డైలీ న్యూస్ పేపర్ వేసేవాడు. ఇదిగో న్యూస్ పేపర్, ఇదిగో న్యూస్ పేపర్ అని డైలీ న్యూస్ పేపర్ వేసేవాళ్ళట. 8, 8:30 దగ్గర న్యూస్ పేపర్ వేసి స్నానం చేసి అప్పుడు స్కూల్కి వెళ్ళేవాడట. విచిత్రం తెలుసా? 4:30 దాకా స్కూల్లో చదువుకొని స్కూల్ అయిపోవటం ఆలస్యం, ఎవరెవరికి న్యూస్ పేపర్ వేసాడో వాళ్ళ ఇంటికి వెళ్ళి, అయ్యా మీకు న్యూస్ పేపర్ వేసే కదా పావలా ఇవ్వాలి, న్యూస్ పేపర్ వేసే కదా పావలా ఇవ్వాలి, పావలా ఇవ్వాలి.